కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. పెద్దలు నరసయ్యగౌడన్న గారు, అలాగే జిల్లా అధ్యక్షురాలు మాజీ మంత్రివర్యులు శ్రీ ఉషమ్మ గారు, ఈర్లకప్ప గారు, శివకుమార్ గారు, వెంకయ్యగౌడ గారు, ఇంకా ఆనందరెడ్డి గారు, ఇంకా చాలామంది. ఎందుకంటే నిదానంగా మీ పేర్లన్నీ గుర్తొస్తాయి, ఇప్పటికిప్పుడు చాలా కష్టమవుతుంది కాబట్టి. అయినా జగనన్న ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ వెన్నుపోట్లు పొడుస్తూనే ఉంటాడు. అయితే కంప్లీట్గా రాష్ట్ర ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచిన సందర్భం ఏదైనా ఉందంటే ఒక సంవత్సరం తర్వాత మనం విశ్లేషణ చేసుకుంటే అది ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కూడా ఈ సూపర్ 6 హామీలతో వెన్నుపోటు పొడిచిన విధానం మనం ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఆయన నిర్ణయించడం. జూన్ 4వ తేదీ ఒక సంవత్సరం అంటే అధికారంలోకి వాళ్ళు అడుగుపెట్టిన దినం ఆ రోజు రిజల్ట్స్ వచ్చినాయి. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరు చెప్పి ఓట్లు దండుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలను గాలికి వదిలేయడం, ఇవి చూస్తూ ఉంటే ఇంతటి నయవంచక పాలన భవిష్యత్తులో ఇంకా ఉండకూడదు అనే ఒక నిర్ణయం మనం అందరం తీసుకోవాలా. ఎప్పుడూ మోసపోలేం, ప్రతిసారి మోసపోవాలన్నా చంద్రబాబు చేతల్లో రోజు మోసపోతామా? 14, 19 మధ్యలో మోసపోయినాం. ఇప్పటికీ మీకు బాకీ ఉన్నాడు. రైతు రుణమాఫీ అన్నాడు, 2 కంతులు బాకీ ఉన్నాడు. మహిళలకు, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అన్నాడు, ఆ కంతులన్నీ బాకీ ఉన్నాడు. ఇంకా ఇట్లా చెప్పుకోకపోతే చాలా ఉన్నాయి. అంటే ఆ పాత బాకీలు మర్చిపోయినాడు, మళ్ళా ఈ సంవత్సరం కొత్తగా బాకీ పెట్టినాడు. ఈ బాకీ మొత్తం ఇచ్చే పరిస్థితులు లేవు. అంటే కొత్తగా రేపోమన్నాడో ఏదో ఒకటి 4 మెతుకులు వేస్తే చల్లగా ఉంటారు, ఎవరు మర్చిపోతారులే ఇదన్నీ అనుకుంటున్నాడు. అందుకే మనం ఈరోజు ప్రతి గ్రామంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని ప్రజల్లో చర్చ జరగాల, ప్రజలకు తీసుకుపోవాలా, పాత బాకీ కట్టమని అడగాల, నిన్నటి బాకీ కట్టమని అడగాల, వచ్చే సంవత్సరం నువ్వు ఏమేమి ఇస్తావో కూడా ఇస్తే తీసుకునేదానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఓట్లు వేసినాం కదా, ఏ వాళ్ళ నాయన సొమ్ము ఈలే, వాళ్ళ అబ్బ సొమ్ము ఏమీ ఈలే, వాళ్ళ ముత్తాత సొమ్ము ఏమీ ఈలే అన్నాడు కదా జగనన్నను. వాళ్ళ అబ్బ సొమ్ము ఇచ్చినాడా, వాళ్ళ నాయన సొమ్ము ఇచ్చినాడా అని. ఎవ్వరు సొమ్ములే, ఇది మన సొమ్ము, ప్రజల సొమ్ము. ప్రజల డబ్బుని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇస్తాను అని చెప్పి హామీలు ఇచ్చినాడు. సంపద సృష్టిస్తా అంటున్నాడు. అది 5 ఏళ్ళు దాటిపోతుందేమో ఆయన సృష్టించేతలకి. 20 లక్షల ఉద్యోగాలు అన్నాడు, 4 లక్షల ఉద్యోగాలు తీసేసి ఇళ్ళకు పంపించినాడు. ఇవన్నీ ఒకసారి చూస్తే ఒక నయవంచకమైన పరిపాలన ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం జరిగింది.
ఇది ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన జగనన్న పెట్టాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం గ్రామ గ్రామంలో, మండలాల్లో, నియోజకవర్గ స్థాయిలో ఈ చర్చ జరిపి జూన్ 4వ తేదీ ర్యాలీ తీసి తహసీల్దార్లకు మనం డిమాండ్ ఇవ్వాల, మీరు మాకు ప్రభుత్వం మాకు బాకీ ఉంది, మా బాకీలు కట్టండి అని చెప్పి డిమాండ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ ఉద్యమాన్ని జయప్రదం చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాను.
జై జగన్.